వర్షాలు వచ్చి తగ్గాయి, జ్వరాలు ప్రారంభమయ్యాయి. ఎక్కడ చూసినా దోమలు, పట్టణాల్లో దోమలు, గ్రామాల్లో దోమలు, గిరిజన ప్రాంతాల్లో దోమలు. గిరిజన ప్రాంతాల్లో తండాల్లో చెప్పనలవి కాకుండా దోమలు విజృంభిస్తున్నాయి. ఈ దోమల్లో కూడా టైగర్ దోమ, ఈ టైగర్ దోమని వైద్య పరిభాషలో ఈడిస్ ఈజిప్టి అంటారు. అది సైజు పెద్దదిగా ఉంటుంది దోమ, దానిపై చారలు ఉంటాయి. అది కుడితే డెంగ్యూ జ్వరం వస్తుంది. డెంగ్యూ జ్వరం అనేది ఒక దోమ కుట్టినా వైరస్ వల్ల వస్తుంది. ఈ డెంగ్యూ జ్వరం అని ఎలా గుర్తుపెట్టాలి అంటే కష్టమే. అది చూడటానికి సామాన్యంగా దగ్గు పడిశంలా ఉంటుంది, అన్ని జ్వరాల్లాగా ఉంటుంది, దీనికంటూ ప్రత్యేక లక్షణాలు ఉండవు. అయితే దీంట్లో ఉన్న విశేషం ఏంటంటే డెంగ్యూ జ్వరానికి సాధారణంగా దగ్గు పడిశం లక్షణాలు పొడి దగ్గు, గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, నీరసము, చేత కాకపోవటము, ఆకలి కాకపోవటం, వికారము, వాంతులు, పొట్టలో తిప్పటం, ఇవన్నిటితో పాటు దీంట్లో రక్తంలో ప్లేట్లెట్ కణాలు తగ్గుతాయి. ప్లేట్లెట్ కణాలు తగ్గినాయి అని ఎలా తెలుసుకోవాలంటే సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్, దాంట్లో సాధారణంగా ప్లేట్లెట్ కణాలు ఒక లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఉండాలి. ప్లేట్లెట్ కణాలు తగ్గినవి అంటే వెంటనే అది డెంగ్యూ కావచ్చు అనే అనుమానం రావాలి. ఇంట్లో పెద్దవాళ్ళకి పిల్లలకి జ్వరం రాగానే paracetamol tablet Dolo six fifty, Crocin, Calpol ఈ ట్యాబ్లెట్లు వాడేస్తున్నారు. వాడితే పర్వాలేదు, ఒక మూడు రోజులు వాడండి. డెబ్బై రెండు గంటలైనా జ్వరం తగ్గకపోతే వెంటనే సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే పరీక్ష ప్రభుత్వంలో అన్ని చోట్ల దీన్ని ఉచితంగా చేస్తారు. ప్లేట్లెట్ కణాలు తగ్గినాయి అంటే అప్పుడు మరికొన్ని డెంగ్యూకు సంబంధించిన రక్త పరీక్షలు చేయించాలి. వాటి పేరు N S one dengue antigen, dengue antibodies I G G, I G M. ఈ రెండు పరీక్షలు చేసి ఈ రెండిట్లో ఏది పాజిటివ్ వచ్చినా డెంగ్యూగా భావించాలి.
ఒక విశేషం ఏంటంటే డెంగ్యూ జ్వరం వచ్చి తగ్గిన తర్వాత మనం స్వస్థత చేకూరిన తరువాత వారం రోజులకి బాగా ఉన్నప్పుడు ప్లేట్లెట్ కణాలు తగ్గటం కూడా జరుగుతుంది, గమనించండి. జ్వరం వచ్చింది, తగ్గిపోయింది, తగ్గిన తర్వాత వారం రోజుల తర్వాత ప్లేట్లెట్ కణాలు తగ్గుతాయి, ఇది కూడా జరుగుతుంది. ప్లేట్లెట్ కణాలు తగ్గినప్పుడు ఒంటి మీద మనకి ఎటువంటి లక్షణాలు కనపడతాయంటే, దోమ కుడితే ఎర్రటి చుక్కలు చుక్కలు మచ్చలు వస్తాయో ఎర్రటి చుక్కలు వస్తాయి. ఎర్రటి చుక్కలతో పాటు ముక్కంట రక్తం కారటం, చిగుళ్ళ వెంట రక్తం కారటం, వాంతిలో రక్తం పట్టడం, అట్లాగే మూత్ర విసర్జన సమయంలో రక్తం పట్టడం, మలద్వారం నుంచి విరోచనంలో రక్తం పట్టడం, ఎర్రటి రక్తం పట్టడం, పీరియడ్తో నెలసరితో సంబంధం లేకుండా యోని మార్గం ద్వారా రక్తం పోవటం, ఇలా రక్తస్రావము జరిగే గుణం ప్లేట్లెట్ కణాలు తగ్గటం వల్ల జరుగుతుంది. ఈ లక్షణాలు ఏవి కనపడినా వెంటనే జ్వరం తగ్గిపోయిన తర్వాత కూడా సిబిపి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే పరీక్ష చేయించుకోవటం మంచిది. ఇదే కాకుండా ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గినప్పుడు జీర్ణకోశములో రక్తస్రావము జరిగి మలము నల్లగా రోడ్డు మీద తారు వేసినట్టుగా నల్లగా జిగురుతో ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో మెదడు లోపల రక్తస్రావము జరగటం వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళి మాట పడిపోవటం, కొన్ని సందర్భాల్లో పక్షవాతానికి కూడా దారితీసే అవకాశం ఉంది. ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గటం ప్రారంభించగానే బొప్పాయి ఆకుల నుంచి తయారు చేసిన మందు ఒకటి ఉంది. దాని పేరు క్యారీపిల్, సిఏఆర్ఐపిఐఎల్ఎల్. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఐదు రోజులు వాడితే ప్లేట్లెట్ కణాలు పెరిగిపోతాయి. ఇంకా సరిపోకపోతే పది రోజులు, పదిమూడు ముప్పై, ముందు పదిహేను ప్రయత్నం చేయండి, తగ్గకపోతే పెరగకపోతే కణాలు ముప్పై వాడండి. పిల్లలకైతే క్యారీ పిల్ ద్రవం, ఇది మైక్రో ల్యాబ్స్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. ఇది మైక్రో ల్యాబ్స్ చేసిన క్యారీ పిల్ ద్రవం ఒక అర స్పూను పొద్దున, అర స్పూను మధ్యాహ్నం, అర స్పూన్ రాత్రి పిల్లలకు వేయచ్చు.
ఇది గ్రామాల్లో నివసించే వాళ్ళు బొప్పాయి ఆకుల నుంచి రసం తయారు చేసుకుని దాన్ని కూడా వాడచ్చు, తాగొచ్చు. అది రసం తీయటము, కాయటము, చల్లార్చడం అంతా రిస్క్తో కూడుకున్నది కనుక సులభంగా క్యారీ పిల్ వాడటం వల్ల ప్లేట్లెట్ కణాలు తగ్గుతాయి. అయితే ప్లేట్లెట్ కణాలు యాభై వేల కంటే తగ్గినప్పుడు క్యారీ పిల్లు ప్లేట్లెట్ కణాలు పెంచాలంటే దానికి సమయం కావాలి. ఇరవై వేలకో ముప్పై వేలకో ప్లేట్లెట్ కణాలు పడిపోయినప్పుడు వెంటనే ప్లేట్లెట్ కణాలు ఎక్కించాలి. అన్ని సదుపాయాలు కలిగిన కార్పొరేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్పిటల్కి వెళితే అక్కడ బ్లడ్ బ్యాంక్ రక్తనిధి ఉండాలి. బ్లడ్ బ్యాంకులో platelet rich plasma P R P, platelet rich plasma ఇస్తే ప్లేట్లెట్ కణాలు పెరుగుతాయి. ఇంకా ఆధునిక సదుపాయాలు కలిగిన బ్లడ్ బ్యాంక్స్లో S D P, single donor platelets. Single donor platelets అనగా దాతల యొక్క రక్తాన్ని ఒక ప్రత్యేకమైన మిషన్కి కనెక్ట్ చేసి ఆ మిషన్ కేవలం ప్లేట్లెట్లను మాత్రమే సేకరించి ఎర్ర కణాలను, రక్తంలో ఉండే ద్రవము ప్లాస్మాను తిరిగి దాత యొక్క శరీరంలోకి పంపివేస్తుంది. ప్లేట్లెట్లను మాత్రమే వేరు చేయగలిగిన ఆ పరికరం ఉంటే ఎస్డిపి వల్ల ఈ ప్లేట్లెట్ కణాల సంఖ్య విశేషంగా పెరుగుతుంది. ప్లేట్లెట్ కణాలు యాభై వేల కంటే తగ్గినప్పుడు తక్షణం ఒక హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ఉండే కార్పొరేటు, ప్రైవేటు లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో చేరితే సమయానికి ఆ పిఆర్పి కానీ ఎస్డిపి కానీ ఎక్కించడం జరుగుతుంది. ఈ డెంగ్యూ జ్వరాన్ని నివారించడానికి ఏమైనా టీకాలు ఉన్నాయంటే టీకాలు లేవు. దోమలను నివారించడానికి దోమతెరలు వాడండి. తర్వాత ఈ దోమలు కాళ్ళ మీద కుడుతుంటాయి. కాళ్ళకి సాక్స్ ధరిస్తే కాళ్ళ మీద కుట్టకుండా ఉంటాయి. ఈ టైగర్ దోమ, డెంగ్యూని కలగజేసే దోమ, ఇది పగలపూట కుడుతుంది, రాత్రిపూట నిద్రపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ టైగర్ దోమ మురికి నీళ్ళలో కాకుండా మంచి నీళ్ళల్లో పెరుగుతుంది. కనుక మనము ఇంటి చుట్టూ పాత డబ్బాలు, పగిలిపోయిన బకెట్లు, పాత టైర్లు, మనం కొబ్బరి బొండం తాగేసి ఇంటి ప ఇంటి చుట్టూ పడేస్తుంటాం. కొబ్బరి బొండంలో వాన నీళ్లు చేరి, వర్షపు నీళ్లు చేరి దాంట్లో ఈ దోమలు గుడ్లు పెట్టి ఈ టైగర్ దోమ పెరుగుతుంది. అట్లాగే పగిలిపోయిన సీసాలు, కనుక ఈ అనవసరమైన వస్తువులు ఇంటి చుట్టూ ఉండటం వల్ల వాటిల్లో దోమలు పెరిగే అవకాశం ఉంది. ఇంటి చుట్టూ ఎక్కడా కూడా నీళ్లు నిలబడకుండా చూసుకోండి. మురికి నీళ్ళే కాదు, మంచినీళ్ళు కూడా నిలబడకుండా ఉండేలా చూసుకోండి. ఆ విధంగా టైగర్ దోమ కుడితే డెంగ్యూ జ్వరం వస్తుంది. డెంగ్యూ జ్వరం వస్తే కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయానికి దారి తీయవచ్చు. డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడకం అవసరం లేదు. యాంటీబయాటిక్స్ పనిచేయవు. క్యారీపిల్లు ట్యాబ్లెట్లు, పారాసెటమాలు, దగ్గుంటే దగ్గుమందు అవే సరిపోతాయి. కనుక మనం అప్రమత్తంగా ఉండాలి. డెబ్బై రెండు గంటలు దాటి జ్వరం తగ్గకపోతే ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు ఎవరైనా సిబిపి అనే పరీక్ష చేయించుకోండి. దీనికి మనం ల్యాబొరేటరీకి వెళ్ళవలసిన అవసరం లేదు. మనం ల్యాబ్కు ఫోన్ చేస్తే ల్యాబ్ టెక్నీషియన్ వచ్చి మన ఇంటి వద్దనే రక్తం తీసుకుని ప్లేట్లెట్ కణాలు ఉండవలసినన్ని ఉన్నాయా లేదా అని మనకు నివేదిక రిపోర్ట్ ఇస్తారు. ఈ విధంగా డెంగ్యూ జ్వరం గురించి అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుతం ఈ డెంగ్యూ విజృంభిస్తూ ఉంది. అన్ని అటవీ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాలలో తన ఉనికిని కాపాడుకోవటం కోసం డెంగ్యూ జ్వరం, అలాగే టైగర్ దోమ దినదినాభివృద్ధి చెందుతూ మనపై దాడి చేస్తున్న సమయంలో అప్రమత్తంగా ఉండి ఏ జ్వరమైనా అది డెంగ్యూ జ్వరము కావచ్చు అనే ఒక ఆలోచన ఉండి సరైన సమయానికి సిబిపి పరీక్ష, అట్లాగే డెంగ్యూ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవటము శ్రేయస్కరము.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.